ఐపీఎల్‌లో మనందరం చూసినట్టయితే జట్టుతో సంబంధం లేకుండా ఎవ్వరైనా సరే ఎవరి దగ్గరికైనా వెళ్ళి హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళలో విరాట్ కోహ్లీ, రింకు సింగ్ గురు శిష్యులని చెప్పుకోవాలి. రింకు సింగ్‌కు విరాట్ కోహ్లీ అన్న, విరాట్ కోహ్లీ బ్యాటింగ్ అన్న చాలా ఇష్టం. అందుకని ఒకసారి అత్యద్భుతమైన సిక్స్‌లు కొట్టిన తర్వాత రింకు సింగ్‌కి విరాట్ కోహ్లీ తన బ్యాట్‌ని గిఫ్ట్‌గా ఇచ్చాడు. అయితే ఇక అప్పటి నుంచి రింకు సింగ్ ఆ బ్యాట్‌ని చాలా ఇష్టంగా వాడుతూ ఉంటాడు. అది తన లక్కీ బ్యాట్ అని కూడా చెప్తుంటాడు. అయితే నిన్న మ్యాచ్ జరిగిన క్రమంలో హార్దిక్ పాండ్యా రింకు సింగ్ బ్యాట్‌ని తీసేసుకున్నాడు. తీసేసుకుని ఎంత వద్దని వారించినా కూడా అదే బ్యాట్‌తో వెళ్ళి అక్కడ ఆడటం మొదలుపెట్టాడు. అయితే నిన్న జరిగిన టీ ట్వంటీ మ్యాచ్‌లో భారత జట్టు గెలిచినప్పటికీ కూడా హార్దిక్ పాండ్యా తీసుకున్న ఆ బ్యాట్, రింకు బ్యాట్ ఏదైతే ఉందో దాంతో పెద్దగా రాణించలేకపోయాడు. అయితే రింకు సింగ్ దగ్గర నుంచి బలవంతంగా హార్దిక్ పాండ్యా బ్యాట్ తీసుకోవడం అక్కడున్న గౌతమ్ గంభీర్‌తో పాటుగా మిగతా స్టాఫ్ కోచ్ కూడా అస్సలు నచ్చలేదు. ఏంటి ఇలా చేస్తున్నాడు అంటూ హార్దిక్ పాండ్యా పైన మండిపడ్డారు. అయితే ఇక ఆహ్, నా నా బ్యాట్ నాకు ఇచ్చేయ్ అన్నట్టుగా మాట్లాడారు. కానీ హార్దిక్ పాండ్యా, రింకు సింగ్ మధ్య ఫన్నీ కాన్వర్జేషన్ జరిగినప్పటికీ కూడా గౌతమ్ గంభీర్ మాత్రం దాన్ని పెద్దగా హర్షించలేకపోయారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.